నీట్లో మంచి మార్కులు తెచ్చుకుని కౌన్సిలింగ్ కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్ మరియు వారి పేరెంట్స్ అందరూ కౌన్సిలింగ్ విధానాన్ని బాగా అర్థం చేసుకోవాలి. కౌన్సిలింగ్కి అటెండ్ అయినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆప్షన్స్ ప్రిపరేషన్, కాలేజ్ సెలక్షన్ ఈ రెండు చాలా ముఖ్యం. తొందరపడి మంచి కాలేజీ మన దగ్గర ఉన్న తెలియక తెలుసుకోలేక ఆ మంచి కాలేజీని దూరం చేసుకోవద్దు. ఏదో మంచి కాలేజీని దూరాన ఉన్న కాలేజీకి ఆప్షన్ ముందిస్తే తరువాత మనం చాలా బాధపడాల్సి వస్తుంది. దగ్గర కాలేజీ ఇంకొకరికి అలాట్ అయిపోతుంది, అప్పుడు ఫలితం ఉండదు. కౌన్సిలింగ్లో మొదటిది అయిన ఫస్ట్ రౌండ్ చాలా చాలా ముఖ్యం. ఇక్కడే తేలిపోతుంది. ఏదైనా అవకాశం ఉంటే సెకండ్ రౌండ్ ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఎన్ని రౌండ్లున్నా వాటి వల్ల పెద్ద ప్రయోజనం ఏమీ ఉండదు. ఆ రౌండ్స్లో బ్యాక్ ర్యాంకర్స్కు ఏదైనా అవకాశం వస్తే రావచ్చు. అప్పుడు మనం కౌన్సిలింగ్ విధానం గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. All India quota counciling, state counciling ఒకేలా ఉండవు. దేని పద్ధతి దాందే. ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్లో ప్రతి రౌండ్కి ఆప్షన్స్ మార్చుకునే అవకాశం ఉంటుంది. ఒక రౌండ్లో ఏ కాలేజీ అయిపోయిందో అది మరి ఇంక చూపించరు. ఏవైనా అవకాశాలు ఉంటే వేకెన్సీ ఉన్న మిగిలిన కాలేజీలు మాత్రమే చూపిస్తారు. వాటిని మనం ఎంపిక చేసుకోవాలి. కానీ స్టేట్ కోటాలో ఆప్షన్స్ ఒక్కసారి ఇస్తే మరి మార్చలేము. లాస్ట్ రౌండ్ వరకు ఆ ఆప్షన్స్ ఆధారంగానే సీట్ కేటాయిస్తారు. మనం ఇప్పుడు ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ విధానం తెలుసుకుందాం. ఆల్ ఇండియా కోటా అంటే కేవలం 15% సీట్లు మాత్రమే కాదు. ఇది ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ఆల్ ఇండియా కోటా అనేది దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోని గవర్నమెంట్ కాలేజీల్లోని 15% సీట్ల కోసం నిర్వహిస్తారు. అలాగే రెండవది, దేశంలోని 20 ఎయిమ్స్ కాలేజెస్లో ఉన్న సీట్లు 100% సీట్స్ ఫిల్ చేయడం కోసం నిర్వహిస్తారు. మూడు, జిప్మర్, ఏఎఫ్ఎంసి మొదలైనటువంటి కాలేజీల్లో ఉన్నటువంటి సీట్ల భర్తీకి నిర్వహిస్తారు.
నాలుగవది, డీమ్డ్ యూనివర్సిటీస్లో ఉన్న 100% సీట్స్ ఫిల్ చేయటానికి కూడా వినియోగిస్తారు. దేశంలో 51 డీమ్డ్ యూనివర్సిటీలు ఉన్నాయి. అందులోని సీట్లను ఆల్ ఇండియా కౌన్సిలింగ్ ద్వారానే పూర్తి చేస్తారు. ఇది ఐదవది. Central universities BHU, AMU, Jamia Millia మొదలైనటువంటి కాలేజీల్లో సీట్ల భర్తీ కూడా ఆల్ ఇండియా కౌన్సిలింగ్ ద్వారానే భర్తీ చేస్తారు. ఆరవది, ఢిల్లీ యూనివర్సిటీ కోటా భర్తీ కూడా ఆల్ ఇండియా కౌన్సిలింగ్నే వినియోగిస్తారు. 7, ESIC quota, employee state insurance corporation అనేటటువంటి ఈఎస్ఐసి కళాశాలలు ఉంటాయి. అందులోని కోటాని భర్తీ చేయడానికి కూడా వినియోగిస్తారు. ఎనిమిదవది, ఐపియు కాలేజీలు, Indraprastha universities, VMMC Vardhaman Mahavir medical college, Vajpayee medical colleges, ఇలాంటి కాలేజీల యొక్క సీట్లను భర్తీ చేయడానికి కూడా ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్నే వినియోగిస్తారు. పై కాలేజీలన్నింటిలో సీటు భర్తీకి జరిపే కౌన్సిలింగ్నే ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అంటారు. ఇది కేవలం 15% గవర్నమెంట్ సీట్ల కోసం జరిగే కౌన్సిలింగ్ మాత్రమే కాదు. మనం పాల్గొన్నప్పుడు ఆప్షన్ ఫారమ్స్లో రిజిస్ట్రేషన్ సమయంలో మనం ఏ ఏ కాలేజీలకి అప్లై చేయదలుచుకున్నామో అక్కడ మనం ఆప్షన్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ప్రతిదానికి ఫీజు, అదే డిపాజిట్ ఫీజు కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఈ కౌన్సిలింగ్ 4 రౌండ్లలో జరుగుతుంది. కౌన్సిలింగ్ కోసం ఎలా రిజిస్టర్ అవ్వాలి అనేది వేరే వీడియోలో చూద్దాం. పరీక్ష నిర్వహించేది ఎన్టీఏ అయితే కౌన్సిలింగ్ నిర్వహించేది ఎంసీసీ, మెడికల్ కౌన్సిల్. మనం ఎంసీసీ సైట్లో న్యూ రిజిస్ట్రేషన్లో రిజిస్టర్ చేసుకోవాలి. దీనికోసం సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం కౌన్సిలింగ్ విధానాన్ని ముందు చూద్దాం. ఫస్ట్ రౌండ్లో మనం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఫీ పేమెంట్ ఆప్షన్లో ఫీ పేమెంట్ పే చేసిన తర్వాత ఆప్షన్స్ ప్రిపరేషన్ చేయాల్సి ఉంటుంది. ఆప్షన్ ప్రిపరేషన్ చేసిన వారందరికీ మెరిట్ ఆర్డర్ ప్రకారం సీట్లు కేటాయించడం జరుగుతుంది. సీట్ కేటాయించిన తర్వాత క్యాండిడేట్ అలాట్మెంట్ ఆర్డర్ తీసుకొని కాలేజీకి వెళ్ళాలి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ సబ్మిట్ చేయాలి. అటెస్టెడ్ కాపీస్ 2-3 సెట్లు తీసుకువెళ్ళి అవసరమైతే సబ్మిట్ చేయాలి.
మనం కాలేజీలో రిపోర్ట్ చేసినప్పుడే సెకండ్ రౌండ్కి వెళ్ళాలి అనుకుంటే ఆప్షన్ ఫార్మ్ ఇస్తారు, దాన్ని ఫిల్ చేసి కాలేజీలో ఇవ్వాలి. అలాట్ అయిన కాలేజీ నచ్చలేదు, కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయలేదు అయినా పర్వాలేదు, సెకండ్ రౌండ్కి వెళ్ళవచ్చు. First round free round, second రౌండ్కి మళ్ళీ రిజిస్ట్రేషన్ ఫీజు పే చేయాల్సిన పని లేదు. తప్పనిసరిగా రిపోర్ట్ చేయడం మంచిది. సెకండ్ రౌండ్లో మనకంటే బెటర్ ర్యాంకర్స్ సీట్ కోసం అప్లై చేసినట్లయితే మళ్ళీ మనం సీట్ కోల్పోయే అవకాశం ఉంటుంది. రిపోర్ట్ చేశాక సెకండ్ రౌండ్కి వెళ్తే సెకండ్ రౌండ్లో సీట్ రాకపోయినా పర్వాలేదు, ఫస్ట్ రౌండ్ సీట్ మనకే ఉంటుంది. రిపోర్ట్ చేయకపోతే మాత్రం సీటు కోల్పోయే అవకాశం ఉంటుంది. రౌండ్ 2లో అందరూ ఎలిజిబుల్ అవుతారు. అంటే రౌండ్ 1లో సీట్లు కేటాయించిన వారు, రౌండ్ 1లో అసలు సీట్ రాని వాళ్ళు, మరలా ఎవరైనా మిస్ అయితే న్యూ రిజిస్ట్రేషన్ చేసుకొని అటెండ్ అయిన వాళ్ళు, ఇలా అందరూ దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఫస్ట్ రౌండ్లో మీరు చేసినటువంటి ఫీజే సరిపోతుంది, మళ్ళీ సపరేట్గా సెకండ్ రౌండ్కి ఫీజు పే చేయాల్సిన అవసరం ఉండదు. సెకండ్ రౌండ్ చాలా క్రూషియల్ రౌండ్. ఇందులో సీటు వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జాయిన్ అవ్వకపోవటం అంటూ ఉండదు, తప్పనిసరిగా వెళ్ళి జాయిన్ అవ్వాల్సిందే. ఒకవేళ అలా జాయిన్ అవ్వకపోతే మాత్రం మీ సీట్ కోల్పోతారు, అలాగే మీరు కట్టిన ధరావత్తు డిపాజిట్ కూడా కోల్పోతారు. నెక్స్ట్ రౌండ్స్కి వెళ్ళాలంటే మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఫీజు పే చేయాలి. సెకండ్ రౌండ్లో మీకు సీటు కేటాయించబడినట్లయితే మాత్రం మీరు థర్డ్ రౌండ్కి ఎలిజిబుల్ కారు. మీరు కాలేజీలో రిపోర్ట్ చేసిన తర్వాత అప్గ్రేడేషన్ ఫారం అనేది మరి ఇవ్వడం ఉండదు. ఒకవేళ సీటు సెకండ్ రౌండ్లో వచ్చిన సీటు విడిచిపెట్టుకుని థర్డ్ రౌండ్కి అటెండ్ అవ్వాలంటే మాత్రం ఫ్రెష్గా మీరు రిజిస్ట్రేషన్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు థర్డ్ రౌండ్, దీన్ని మాపప్ రౌండ్ అంటారు. దీనికి ఇంతవరకు సీట్ రాని వారు మాత్రమే ఎలిజిబుల్, అలాగే ఫ్రెష్ రిజిస్ట్రేషన్స్ కూడా ఎలిజిబుల్ అవుతాయి. ఎక్కడైనా వేకెన్సీలు ఉంటే ఈ రౌండ్ ద్వారా ఫిల్ చేస్తారు. First round, second round, mop up round ఈ మూడు కూడా ఆన్లైన్లోనే జరుగుతాయి. ఇది ఆన్లైన్ విధానంలోనే option submission, seat selection, next seat allotment అంతను. కానీ last round stay vacancy round, ఈ రౌండ్ ఆఫ్లైన్లో జరుగుతుంది. మనం ఆన్లైన్లోనే అప్లై చేస్తాం, కానీ ఆఫ్లైన్లో కాలేజీకి వెళ్ళి సీట్ అలాట్మెంటు అక్కడ జరుగుతుంది. ఆల్ ఇండియా రౌండ్ అంటే ఫస్ట్ రౌండ్ అయిన తర్వాత స్టేట్లో ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఆల్ ఇండియా సెకండ్ రౌండ్ అయిన తర్వాత స్టేట్లో సెకండ్ రౌండ్ ప్రారంభమవుతుంది. మీరు ఈ కౌన్సిలింగ్ విధానం అర్థం చేసుకుని ముందుకు వెళ్ళండి. అర్థం కాకపోతే మరొకసారి చూడండి, పేపర్ మీద రాసుకోండి. మీకు ఏ కాలేజీ వస్తుందో ఒక అంచనా వేసుకోండి. మీకు వచ్చిన మార్క్స్కి ఒక ఆర్డర్ని ప్రిపేర్ చేసుకోండి. ఒక పేపర్ మీద రాసుకొని సిద్ధంగా ఉండండి. కాలేజెస్ లిస్ట్ని కౌన్సిలింగ్ టైంలో, కౌన్సిలింగ్ ప్రారంభం కాగానే మీరు ఈ ఆర్డర్లో ఆప్షన్స్ సబ్మిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోలు వస్తాయి.